Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. ఈరోజు ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ ప్రాసెస్ జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ కొనుక్కు వచ్చిన జత రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి.
మండలావధి పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుంది.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి.
తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి.
హాయ్ హాయ్ చందు. ప్రస్తుతానికైతే రాలేదు బ్రదర్ శేఖర్ కుమార్ గారు. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. న్యూ కేటగిరీ కొనుక్కు వచ్చిన గిత్తలండి. ధర్మవరం గ్రామం. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
రా నువ్వు కత్తి పట్టి రా.